బీసీ ప్రజల కోసం చేసినటువంటి సాయి ఈశ్వరాచారి బలిదానం వృధా కాకూడదన్నారు ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ జూలూరి గౌరీశంకర్తో పాటుగా. అయితే రాజ్యాధికారం దిశగా బీసీ ప్రజలు ఏకమై ఉద్యమించాలని పిలుపునిచ్చారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘ అధ్యక్షుడు వింజమూరి రాఘవాచారి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీ బిడ్డలు బలిదానాలు చేసుకోవద్దని, పోరాటంతో రాజ్యాధికారం దిశగా పయనించవలసినటువంటి అవసరం ఉందని తెలిపారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వం చేసినటువంటి హత్య అని పేర్కొన్నారు.
చేస్తూ మోసం చేస్తుంటే కనీసం నిరసన తెలపడంలో కూడా మనం వెనుకబాటుతనంలో ఉంటే మాత్రం తప్పనిసరిగా we will be deprived of our rights. ఎంత దుర్మార్గం! రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి రెండు లక్షల మంది ఉద్యోగులను వాడుకొని రెండేళ్ల పాటు తాత్సారం చేసి no report in the public domain. C PEC survey report public domain లో లేదు, డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ పబ్లిక్ డొమైన్ లో లేదు, justice Sudarshan Reddy commission public domain లో లేదు, Bhatti Vikramarka working group committee report public domain లో లేదు, ఏది పబ్లిక్ డొమైన్ లో లేదు. అన్ని రేవంత్ రెడ్డి క్యాబినెట్ మస్తిష్కంలో ఉంటది. మోసానికి గురి చేస్తా ఉంటే ఆ మోసానికి మనం ప్రత్యక్షంగా ఎవడైతే తప్పులని తప్పనని వాడు తప్పులో భాగస్వామి. నాకు చిన్నప్పుడు ఎవరో టీచర్ చెప్పింది, తప్పులను నిక్కచ్చిగా తప్పనని వాడు తప్పులో భాగస్వామి. ఇవాళ మనం కూడా పరోక్షంగా రేవంత్ రెడ్డి చేసిన మోసంలో మనము భాగమే. ఆ ధైర్యంతో ఆ ధైర్యంతో ఆ బిడ్డలు ఆత్మబలిదానం చేసుకుంటే ఒక్కడన్నా ఒక్కడొచ్చి పరామర్శించిండ ప్రభుత్వానికి సంబంధించిన వాడు ఒక్కడంటే ఒక్కడు. డబ్బుల సంగతి దేవుడే, ఉద్యోగం సంగతి దేవుడే, మానవత్వం కదా. కనీసం ఒక ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా పరామర్శకు రాలే. కనీసం అదేదో మహేష్ గౌడ్ గారు ఏదో ప్రకటన చేసిందని విన్నా నేను అంతే పేపర్లో. కొంచెం కూడా మానవత్వం లేకుండా వ్యవహరించింది. దానికి కారణం ఏంటంటే మన పట్ల అలసత్వం, ఏహ్యభావం, చిన్న చూపు. ఆ చిన్న చూపు ఉండడానికి వాడికి ఉన్నటువంటి ఆధిపత్య అహంకారం కంటే కూడా మన బానిసత్వం కూడా కారణం. చేస్తూ మోసం చేస్తుంటే కనీసం నిరసన తెలపడంలో కూడా మనం వెనుకబాటుతనంలో ఉంటే మాత్రం తప్పనిసరిగా.